అందరికీ నమస్కారం. నా పేరు కోనిశెట్టి హరిరాయల్, నేను జనసేన రాష్ట్ర నాయకుడిని. అయ్యా, ఈరోజు ఈ వీడియో TV5 మూర్తి గురించి. వాడు అద్దాలోడు, వాని ఎకసెక్కలు, వాని కథ, వాని కమ్యూనిస్టు. ఒక TV5లో మూర్తి అని ఉంటాడు. వాని పేరే బ్లాక్ మెయిల్ మూర్తి. ఆయన ఏదో దేశోద్ధారకుడైనట్టు TV5లో కూర్చొని ఎక్కడ లేని నీతులని చెప్తాడు, కానీ పక్కన వాళ్ళ భార్య పైన కన్నేస్తాడు. అంత నీతి నికృతుడు. అంటే వాడు మీడియాలో ఉన్నాడు కాబట్టి వాడు ఏం చెప్తే అది రైటు. వాడు ప్రభు, వాడు ల్యాండర్డ్, వాడు ఏదనుకుంటే అది రైటు. మేము ఏమైనా చేసుకుంటాం, మేము ప్రభువులం, ఎందుకంటే మీడియాలో ఉన్నాం కాబట్టి మేము ప్రభువులం, ఏమైనా చేసుకుంటాం అనేవాడు ఒక మూర్తి. ఒక మూర్తి అనేవాడు వాడు ఒక పేడ మీద పురుగులు అంటాడు. వాడు అసలు మనిషే కాదు వాడు. ఎందుకురా అంటే ఒక గౌతమి చౌదరి అని ఒకడు మహేష్ అని ఒక హీరో భార్య వానికి డైవోర్స్ ఎక్కి అది టీవీలకి ఎక్కుతుంటే ఏమో అది దేశ విషయం అన్నట్టు. అరే మూర్తి, అరే లుచ్చా నా కొడక, నీకు ఒకటే చెప్తున్నా నేను, నువ్వు మనిషివా పశువా? నువ్వంటా నీతులు చెప్పేది? డబ్బులు దొబ్బి వాని పోయి వాళ్ళ ఎంగిలి పేట్లు ఇంట్లో తింటావు నువ్వు. లుచ్చా నా కొడక, నీకు ఒకటే చెప్తున్నా మూర్తిగా, నీకు నువ్వు మీడియా అనుకుంటే నీ ఎవ్రీథింగ్ పవర్ఫుల్ అని చెప్పుకొని దేశంలో ఎన్ని సమస్యలు లేవురా? రైతులు నీళ్లు లేక చచ్చిపోతున్నారు, ఊర్లో స్కూల్లో వసతులు లేవు. చెత్త నా కొడక, నీకు సిగ్గు శరం రోషం ఉంటే ఒక స్కూల్ దగ్గరికి వచ్చి స్కూల్ బాగాలేదు. ఏమిరా నువ్వు గౌతమి చౌదరి ఇంటికే పోయి భోంచేస్తావా నువ్వు? అంటే అదే పెద్ద సమస్య నీకు. ఆ ముండకోరు పంచాయతీ నీకు కావాలా ఇప్పుడు? దానికోసం నీ సపోర్టు, వాడిని పిలిచడం, దాని ఇంటికి పోవడం, ఆ బుల్లెట్ బండిని నడపడం. చెత్త నా కొడక నువ్వు నీ వేషాలని చెప్పి నువ్వు మీడియా అంటే నువ్వు ఏది చెప్తే అది అనుకున్నావు, నువ్వేనా ప్రభు అనుకుంటున్నావా? ఇది సోషల్ మీడియా కాలం. నీలాంటి మీడియా మాఫియాని ఎదుర్కోవడానికి దానికి ఏం పనిలే. అది టీవీలోకి వచ్చంటే నీకేం పనిలే? పనికి మళ్ళా కొడక నువ్వు ఒక మనిషి అంటావు, నువ్వు ఒక అమ్మకబ్బకు పుట్టావురా మూర్తి నువ్వు. వాడు ఎవరు మహేష్ అనేవాడు, వాని భార్య వాడు ఇంటికి తీసుకుంటారు, పోతారన్న దూకుతారు. అది కూర్చొని దానికి ఒక పెద్ద అయ్యా, ఈడు ఒక పెద్ద సోమర్ నా కొడుకు. ఇప్పుడు నా ఎంగిలి పెట్టి ఎంగిలి తినే నా కొడుకురా నువ్వు. పోయి పెళ్లి చేసుకోరా నా కొడుకు, కొంపలు ఎందుకు కూర్చోరా లుచ్చా నా కొడుక నువ్వు? మీడియాలో ఉండి మళ్ళీ నీతులు చెప్తావు నువ్వు, అది ఇట్టా ఇది ఇట్టా అని. సిగ్గు శరం లేని నా కొడక నువ్వు మూర్తిగా నువ్వు. ఒక అమ్మ గబ్బకు పుట్టలేదురా నువ్వు. TV9 TV5 సంసారం చేసి పుట్టిన నా కొడుకురా నువ్వు. TV5 TV సంసారం చేసి పుట్టినాడు నువ్వు. ఒక మనిషికి అమ్మ గబ్బకు పుట్టినాడు కాదు నువ్వు. ప్రజలు రక్తం తాగుతున్నారు కదరా. వాళ్ళ వైఫ్ అండ్ ఇష్యూలు వచ్చినా ఇష్టం లేకపోతే ఇడిపోతారు, మధ్యలో నువ్వే ఊర్రా బ్రోకర్ నా కొడక నువ్వు మూర్తి, TV5 మూర్తి నువ్వు. ఈయన పెద్ద వీరుడంట ధీరుడంటే ఇది శగలు, ఇది శతకాలు. ఏమిరా ఏరే సమస్య లేవు, వాళ్ళ ఇంటికి పోతా గౌతమి సోదరు ఇంటికే రా, వాళ్ళ తల్లింటికి పో, సుగాలి ప్రీతి తల్లింటికి పో, పోలవరానికి సావు, దాంట్లో దూకి పడు. మన కడప జిల్లా, మా కడప జిల్లా ఈడ ఏది గండికోట దగ్గర ఒక హత్య అయింది, ఆడ దూకు దాంట్లో వచ్చి. ఆ స్కూల్లో వసతులు లేవు, వాడికి రా. ఏం వాళ్ళంటికి పోయి భోంచేవే? మిమ్మల్ని మీడియా వల్ల మామూలుగా కలవాలంటే లక్ష లక్షలు డబ్బులు ఇచ్చేయాలా ఒక ఇంటర్వ్యూ చేయాలంటే. ఏది పట్టించుకోరు. ఏమంత దేశ సమస్య, ఆమెది గౌతమి సమస్య.
వాడు హీరో మహేష్ బస్సా ఎందుకు మన పేరు అదేంది, వాని భార్య వాని పిల్లం కొట్టుకున్నాడు, ఆమె నీతులు చెప్పడం, వీడు ఊకొట్టడం. ఏం హెరాస్మెంట్ చేశాను, టీవీలు పెట్టుకు ఇష్టం వచ్చాడు, వాళ్ళ గబ్బు పట్టించింది. రే మూర్తిగా, నువ్వంట మనిషి అంటా, నువ్వు చెత్త నా కొడుక, లోపల నా కొడుక, నువ్వు యాంకర్ అంటా, టీవీని పెట్టుకొని ప్రజలు నాశనం చేస్తున్నావురా నువ్వు. రే చెప్తున్నా మూర్తిగా, నా కొడుక పురుగులు పడిపోతావు, నేను హెచ్చరిస్తున్నా నేను. జై హింద్, జై జనసేన.